మీద యువకుడు కష్టపడ్డాడు పని చేసినాడు కానీ కావాలని కొంతమంది పని కట్టుకొని దుష్ప్రచారం చేసి మీడియా ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షి మీడియా దుష్ప్రచారం చేసింది ఒకసారి నారాయణ కాలేజీకి సంబంధించి ఏదో వార్త చూసాం మేము ఒకసారి నారాయణ కాలేజీ వల్ల పోయి మీరు పత్రికలు అందరూ కలిసి అడగండి ఇదేమన్నా అతను చేశాడని చెప్పి వాస్తవం ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం పార్టీ అధ్యక్షునిగా ఖచ్చితంగా అటువంటి తప్పు జరిగిందని చెప్పి నారాయణ కాలేజ్ వాళ్ళు చెబితే చర్యలు తీసుకోవడానికి సిద్ధం సస్పెండ్ చేయ మేము సస్పెండ్ ఏం చేయాలి పేపర్లు రాసుకున్నారు పత్రికలు రాసుకుంటున్నారు అతనేం సస్పెండ్ చేయలే అతని మీద చర్యలు లేవు నారాయణ కాలేజ్ వాళ్ళతో మేము పూర్తిగా నేను డిస్కస్ చేశాను అతను నారాయణ కాలేజ్ వాళ్ళని మమ్మల్ని ఎవరు బెదిరించలేదు మమ్మల్ని ఏం అడగలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు నేను తప్పు చేసి ఉంటే నా రాజీనామాను యాక్సెప్ట్ చేసి చర్యలు తీసుకోండి అని చెప్పి వాలంటరీగా అతను వచ్చి మాకు రాజీనామా ఇచ్చింది